తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. మొత్తానికి ap లో టీడీపీ జనసేన కూటమి నూట పద్దెనిమిది మంది అభ్యర్థుల లిస్ట్ను అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో తొంభై నాలుగు టీడీపీ అభ్యర్థుల లిస్టు ఉండగా మిగతా ఇరవై నాలుగులో కేవలం జనసేన ఐదు మంది పేర్లు మాత్రమే ప్రకటించడం జరిగింది. అయితే ఈ లిస్ట్ ఎలా ఉండబోతుంది, దీని ప్రభావం ఎలా ఉంటుంది అనే విషయాలు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే రిలీజ్ చేశారు టీడీపీ జనసేన కూటమి అభ్యర్థుల లిస్ట్ అయితే. సో తొంభై నాలుగు అయితే టీడీపీ అభ్యర్థులు ఉన్నారు, మిగతా ఇరవై నాలుగు సీట్లలో కేవలం జనసేన ఐదు మంది పేర్లు మాత్రమే ప్రకటించడం జరిగింది. అసలు ఈ లిస్ట్ ఎలా ఉందంటారు, దీని ప్రభావం ఎలా ఉంటుంది ap లో?
Nine
YCP ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది ఈ లిస్ట్ చూశాక?
ninety eight percent strike rate.
Okay, అంటే అంత బాగుందంటారు లిస్ట్ మొత్తం?
ఎంత స్ట్రైక్ రేట్ ఎంత
Ninety eight percent.
అంటే మనం అంటాం కాదు, నువ్వంటావు నేను అంటాం కాదు, పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు.
Okay okay
తొంభై ఎనిమిది శాతం స్ట్రైక్ రేట్తో వెళ్తున్నాం. ఎన్ని స్థానాలు తీసుకున్నామన్నది కాదన్నయ్య, ఎన్ని స్థానాలు గెలిచామన్నది.
yes, దారిలో డైలాగ్ ఉంటుంది కదా.
అదేదో అత్తారింటికి దారేది.
Yes
ఇప్పుడు ఏంటంటే ఎక్కువ స్థానాలు తీసుకోమని నా పైన తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారు.
yes
ఎక్కువ స్థానాలు ఎప్పుడు అడిగేవాడిని? లాస్ట్ ఎలక్షన్లో మీరు నాకు ఎక్కువ సీట్లు ఏమైనా గెలిపించుంటే మనం ఇవాళ అడిగే పరిస్థితిలో, బార్గెయిన్ చేసే పరిస్థితిలో ఉండేవాళ్ళం అంటూ చాలా బాధ్యతాయుతంగా, చాలా పరిణతితో కూడినటువంటి పవన్ కళ్యాణ్ మనకి వాళ్ళ స్క్రీన్ మీద కనపడ్డాడు.
yes
ఎందుకంటే అతని లక్ష్యం రేపటి ఎన్నిక కాదు, అతను ఆడుతోంది ట్వంటీ ట్వంటీ మ్యాచ్ కాదు, ఫిఫ్టీ ఫిఫ్టీ మ్యాచ్ కాదు, అతను ఆడుతోంది test match.
ఓకే okay
పవన్ కళ్యాణ్ కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఏదో ఆషామాషీగా, ఏదో చంద్రబాబుకి లొంగిపోయాడనో, సరెండర్ అయ్యాడనో, చంద్రబాబు చెప్పు చేతుల్లో ఉన్నాడనో తెలియని వాళ్ళు, సరిగ్గా అర్థం చేసుకోలేని వాళ్ళు చేస్తున్న విమర్శలు.
ఓకే,
పవన్ కళ్యాణ్ చూస్తోంది భవిష్యత్.
ప్రీ ప్లాన్డ్గా ముందుకెళ్తున్నారు, ఒక్కొక్క స్టెప్ వేసుకుంటా అంటారు.
కరెక్ట్ కరెక్ట్ బాగా మాట్లాడావు. ఇదంతా ఈరోజు ప్రకటించిన తొలి జాబితా ప్రీ ప్లాన్డ్ అనమాట. ఎందుకంటే అతను సుదీర్ఘ ఇన్నింగ్స్ ఆడటానికి సిద్ధంగా ఉన్నాడని చెప్తున్నాను.
ఎస్
భవిష్యత్తులో జనసేన అధికారంలో రావటానికి ఇది తొలి మెట్టు. ఈరోజు వేసిన అతని మొదటి అడుగు ఏది?
yes sir.
Ninety eight percent strike rate అన్నది. అందుకే ఇప్పుడు నూట పద్దెనిమిది సీట్లతో ఇవాళ తొలి జాబితా వస్తే నీకు దానిలో వాళ్ళు నూట పది గెలిచేటట్టుగా చూసుకుంటున్నారు. ఇరవై నాలుగు మంది జనసేన జాబితా అంటే కనీసం ఇరవై నాలుగు గెలవాలా?
ఓకే, టార్గెట్ ఇరవై నాలుగు.
Ninety eight percent strike rate అన్నది అక్కడే అన్నమాట. ఈ లక్ష్యంతో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు ఇవాళ ఈ పొత్తు, ఈ సీట్ల ప్రకటన, ఇదేంటి వాళ్ళ మాఘ పంచమ ఏదో మొ ఏదో పంచమి, వసంత పంచమి, ఇంకా అంతా వసంతమే అన్నమాట.
పౌర్ణమి రోజు, ఈరోజు పౌ పౌర్ణమి రోజు రిలీజ్ చేశారు.
ఏది మంచి ముహూర్తం చూసి ప్రకటిస్తున్నామని కూడా అన్నారు ఈరోజు వాళ్ళు ప్రకటించడానికి కూడా.
ఓకే. ఎస్.
పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు, బీజేపీ కూడా పొత్తులోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి బీజేపీ వల్ల నేను కొన్ని సీట్లను కోల్పోవటానికి కూడా సిద్ధపడ్డాను.
ఓకే.
మూడు పార్లమెంట్ సీట్లు, ఈ ఇరవై నాలుగు సీట్లు కలిపితే నలభై సీట్లలో మనం కంటెస్ట్ చేస్తున్నట్టుగా ఆయన ఒక లెక్క చెప్పాడు.
ఓకే.
ఇప్పుడు తెలుగుదేశం ప్రకటించిన జాబితా ఇరవై నాలుగులో, ఇదే ఎంత తొంభై నాలుగులో నీకు ఇరవై మూడు మంది ఫస్ట్ టైమర్స్,
తొంభై నాలుగు కొత్త వాళ్ళు.
ఇరవై నాలుగు మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అంట. దగ్గర దగ్గర మరి యాభై నాలుగు మంది గ్రాడ్యుయేట్స్. అంటే అసలు ఏ విధంగా వాళ్ళు కసరత్తు చేశారు అనేది నీకు చూసినట్లయితే చంద్రబాబు ఈరోజే చెప్తున్నాడు, తన రాజకీయ చరిత్రలో ఎప్పుడూ చేయనంత కసరత్తు ఈ లిస్టు మీద చేశాడంట.
ఓకే. ఆహా. అవును.
కోటి పది లక్షల మంది అభిప్రాయాలు సేకరించాం, ప్రజల నుంచి, కార్యకర్తల నుంచి, సోర్సెస్ అన్నీ చూసుకుని ఈ లిస్టు విడుదల చేస్తున్నామన్నారు. అంటే ఫస్ట్ లిస్ట్ బ్రహ్మాస్త్ర,
ఓకే.
బాబు బ్రహ్మాస్త్రం వదిలాడు అనమాట మొదటి లిస్టుతో. పవనాస్త్రమా,
ఇద్దరు కలిపి
బాబు బ్రహ్మాస్త్రం పవనాస్త్రం అన్నమాట.
మరి.
మరి ఈ అస్త్రం మరి అవతల శిబిరం మీద ఎలా కల్లోలం సృష్టిస్తుంది అని అడిగారు. ఆల్రెడీ బిగిన్ అయింది కల్లోలం. ఏది సాక్షి మీడియాలో, తర్వాత మిగతా వైసీపీ నాయకులు జోగి రమేష్, వెల్లంపల్లి శ్రీనివాస్ అందరు బిగిన్ చేశారు. ఏంటి, పవన్ కళ్యాణ్ అమ్ముడు పోయాడు, జనసేన అమ్మేశాడు, ఈ రకంగా ఏదేదో మాట్లాడుతున్నారు.
ఓకే.
అదేంటంటే వాళ్ళు తాత్కాలిక లబ్ధి కోసం ఏదో విధంగా అక్కడ పురిపెట్టి అక్కడ ఏదో గొడవలు సృష్టించే ప్రయత్నం. వాళ్ళ మధ్య ఎటువంటి అసంతృప్తి లేదు.
ఓకే.
ఇద్దరి మధ్య మనం అద్భుతమైనటువంటి ఐక్యత రెండు పార్టీల మధ్య, రెండు అగ్రనేతల మధ్య మనం చూస్తున్నాం. ఈరోజు డయాస్ మీద పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, నాగేంద్ర బాబు ఇటు నుంచి జనసేన నుంచి, అటు చంద్రబాబు, అచ్చెన్నాయుడు, యనమల రామకృష్ణుడు అనేక సమావేశాలు జరిపారు.
ఎస్.
సమన్వయ కమిటీ భేటీలు జరిగాయి.
ఎస్.
ఇప్పుడు ఇవాళ ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతూ వాళ్ళు ఏం చెబుతున్నారు, బంగారు భవిష్యత్ కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం.
ఓకే.
అంటే ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన నష్టం ఒక వ్యక్తికి కాదు, ఒక పార్టీకి కాదు, ఐదు కోట్ల మందికి జరిగిన నష్టం.
Yes sir.
ఐదేళ్లలో జగన్ బాధితులు ఐదు కోట్ల మంది అంట. అంటే అతని బాధితుడు కానీ వ్యక్తి కానీ బాధితుడు కానీ వర్గం కానీ లేని పరిస్థితుల్లో బాధితులంతా కలిసి వదిలిన లిస్ట్ ఇది.
Okay
ఏది నూట పద్దెనిమిది మంది లిస్టు.
okay
దీని ప్రభావం మరి అక్కడ కల్లోలం మనం చూస్తున్నాం. ఏంటి, ఆల్రెడీ చిలవలు పలవలుగా లేని అసంతృప్తిని అసమ్మతిని ఎక్కడెక్కడో వస్తున్నట్టుగా గోదావరి జిల్లాల్లో జనసేన తిరగబడుతోందని,
yes sir. అంటే ఏలూరు, తణుకు వాటిల్లో జనసేన కొంచెం అసమ్మతిగా ఉంది, ఆ కార్యకర్తలు అభ్యర్థులు ఇష్టపడట్లేదు అని, అలాగే టీడీపీలో కొంతమంది సీనియర్స్ కూడా సీట్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం అసమ్మతితో ఉన్నారని అయితే వార్తలు వస్తున్నాయి. ఏమంటారు, ఇవి నిజం కాదంటారా మరి మీరు?
అదే రాయలసీమలో తెలుగుదేశం, అనంతపురంలో తెలుగుదేశం సీనియర్లంతా రగిలిపోతున్నారని ఏదేదో రకరకాల ప్రచారాలు చేస్తున్నారు.
Yes yes sir.
ఇప్పుడు ఇది పొత్తు, త్యాగాలకు సిద్ధంగా ఉండాలా. ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఏం జరిగింది, ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ యొక్క ఓట్ షేరు, వాళ్ళు చూపినటువంటి ఆ ప్రోగ్రెస్ షీటు, వీటన్నింటినీ బట్టే కదా ఇవాళ అభ్యర్థుల ఎంపిక జరిగింది.
Yes
ప్రజల ముందు లిస్టు వదిలారు. ఏది ఒకటే లిస్టు, ఫస్ట్ లిస్టు. మనం అక్కడ లిస్టులు కూడా చూసాం. ఏది జగన్మోహన్ రెడ్డి ఎన్ని లిస్టులు వదిలాడు?
yes ఏడు లిస్టులే.
ఏడు లిస్టులు, ఎనిమిది లిస్టులు వచ్చిన దీంట్లో డెబ్భై మందిని ఆయన మార్పులు చేర్పులు చేశారు.
Yes yes
పద్నాలుగు మంది ఎంపీలను మార్చేశారు, ఒక అరవై మంది ఎమ్మెల్యేలు మార్చారు. కింద అయ్యాడు, మీద అయ్యాడు, పైన పడ్డాడు, కింద పడ్డాడు. నీకేం జరిగింది? మార్చిన వాళ్ళనే మళ్ళా మార్చాడు, తూర్చి అబ్బే ఇది కాదు మళ్ళా మారుస్తా అని చెప్పి ఆ చీటీలు చించేశాడు.
ఓకే.
ఏది ఎమ్మెల్యేలుగా ఉన్నాళ్ళని ఎంపీలుగా వేయమన్నాడు.
ఓకే.
సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలాన్ని ఆ చిత్తూరు ఎంపీగా వేయమన్నాడు. అతను ఏం చేశాడు, నువ్వొద్దు నీ ఎంపీ వద్దు అని చెప్పి అతను లోకేష్ దగ్గరికి వెళ్ళిపోయి తెలుగుదేశంలో చేరిపోయాడు.
ఓకే.
శ్రీకృష్ణదేవరాయలు ఒక ఎంపీ నరసరావుపేట, అతను ఏం చేశాడు, గుంటూరులో వేయమన్నాడు. అతను కాడి కింద పడేశాడు, కుండ బద్దలు కొట్టేశాడు, తెలుగుదేశంలో చేరిపోయాడు. మచిలీపట్నం ఎంపీ బాలశౌరిని ఏమన్నాడు, నువ్వు రేవంత్ రెడ్డి డిన్నర్కి పిలిస్తే వెళ్ళావు కదా, బీఫామ్ కూడా వెళ్ళి రేవంత్ రెడ్డి దగ్గర తీసుకో అన్నాడు. బీఫామ్ రేవంత్ రెడ్డి ఇస్తాడా?
Okay
అతను పాపం బాధపడి అతను జనసేనలో వెళ్ళిపోయాడు, పవన్ కళ్యాణ్ కలిశాడు. ఇప్పుడు అక్కడ జనసేన అభ్యర్థి. ఇట్లా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఉల్టా పల్టా చేసేసుకున్నాడు.
ఓకే.
ఒక అనుభవజ్ఞుడి లిస్టుకి ఒక అసమర్థుడి లిస్టుకి తేడా కనపడుతుంది.
ఓకే.
ఇప్పుడు చంద్రబాబు ఇవాళ లిస్ట్ వదిలాడు కదా, ఎట్లా జరిగింది, ఏమన్నాడు, ఏమన్నా అతనిలో ఏమన్నా కింద మీద బట్ట ఉందా?
అవును సార్. ఓకే.
స్ట్రైట్గా సూటిగా లిస్ట్ ఇచ్చేశాడు.
ఎస్.
అది కసరత్తు చేసే విధానం, అది ఎంపిక చేసే విధానం, అది అనుభవం అది. అదే జగన్మోహన్ రెడ్డి లిస్టులు ఎలా ఉన్నాయి? జుట్టు బిక్కునే పరిస్థితే కదా.
Yes.
ఎమ్మెల్యేలని అటు మార్చాడు, ఈ జిల్లా మార్చాడు, ఆ జిల్లా మార్చాడు, రకరకాలుగా చేసేసుకుని మీరు ఎంపీలుగా వేయమంటే వాళ్ళేమో పారిపోయి, అసలు జగన్మోహన్ రెడ్డి ఫోను వస్తేనే వాళ్ళు లిఫ్ట్ చేయటంలా.
ఓకే.
నువ్వు వద్దు, నీ టికెట్ వద్దు అంటున్నారు. అంటే ఇక్కడేమో ఓటమి కనపడుతోంది, ఇక్కడేమో గెలుపు కనపడుతోంది.
Okay sir.
గెలుపు ఉత్సాహంతో వీళ్ళేమో ఉరకలేస్తూ వీళ్ళు స్పీడ్గా వెళ్తున్నారు. వాళ్ళ కాళ్ళ కింద కట్టెలు పెట్టడానికి ఏదో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు.
Okay.
జోగి రమేష్ కావచ్చు, వెల్లంపల్లి శ్రీనివాస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇవాళ ఇంకా సాయంత్రంలో ఇంకా చాలామంది మాట్లాడుతుంటారు.
Okay sir.
ఒక చక్కటి ఐక్యతతో పొత్తుతో వాళ్ళు వెళ్తున్నారు. తెలుగుదేశం జనసేన పొత్తు ఐక్యత ఎందుకు వచ్చింది? మీరే తెచ్చారు. వాళ్ళ మధ్య ఐక్యతకు వీళ్ళే కారణం.
Okay.
ఇద్దరినీ బాధించారు కాబట్టి బాధపడ్డాళ్ళంతా ఏకమయ్యారు.
Okay.
ఈరోజు ప్రెస్ మీట్లో కూడా పవన్ కళ్యాణ్ చెప్పినా చంద్రబాబు చెప్పినా ఏం చెప్పారు? ఇప్పటం గుర్తు చేశారు. ఇప్పటంలో ఏం జరిగింది? యాభై రెండు ఇళ్ళు కూల్చేశారు జనసేన కార్యకర్తలు. విశాఖ ఎయిర్పోర్ట్ గురించి గుర్తు చేశారు. అక్కడ పవన్ కళ్యాణ్ వస్తే యుద్ధం, ఆయన అసలు వెళ్ళనీయకుండా, హోటల్కి వెళ్ళనీయకుండా నడి రోడ్డు మీద పడుకునే పరిస్థితి పవన్ కళ్యాణ్. చంద్రబాబునేమో జైల్లో పెట్టారు. ప్రజావేదిక విధ్వంసం. ఇలాంటి విధ్వంసాల మధ్య వాళ్ళేంటి, బంగారు భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము ఇవాళ పొత్తు పెట్టుకున్నామంటూ వెళ్తున్నారు.
Yes. Okay sir. Sir అయితే మరి అసలు బీజేపీతో పొత్తు గురించి చాలా వార్తలు వింటున్నాం, కానీ ఇప్పటివరకు ఆన్సర్ అయితే దొరకలేదు. టీడీపీ జనసేన బీజేపీ పొత్తు ఉంటుందా ఉండదా అసలు?
ఉంటుందనే ఆలోచనతోనే కదా ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా చెప్పాడు కదా, ఏమని,
కానీ అనౌన్స్మెంట్ అయితే చేయలేదు అధికారికంగా.
మేము సీట్లు తగ్గించుకోవటానికి అది కూడా కారణం అన్నాడు కదా. ఇప్పుడు బీజేపీ కనుక పొత్తులోకి రాకపోతే పవన్ కళ్యాణ్ ఇంకా సీట్లు తగ్గించుకోవాల్సిన అవసరం ఉండేది కాదు.
ఓకే. లేదు.
ఇంకా ఆయన సీట్లు ఇంకొంచెం పెరుగుతాయి.
ఎస్.
బీజేపీ పొత్తులోకి వస్తే ఒక మంచి, రాకపోతే పది మంచులు.
ఓకే.
అంటే ఏంటి, ఇప్పుడు ఏది జరిగినా వాళ్ళ మంచికే అన్నమాట.
ఓకే.
పొత్తుతో వస్తే ఒక లాభం, పొత్తుకు రాకపోతే వంద లాభాలు అనుకుంటున్నారు.
ఓకే.
కలిసి వస్తుందా కలిసి రాదా అనేది ఢిల్లీ పెద్దల దీనిపైన ఆధారపడి ఉంటుంది. ఆల్రెడీ ఇవాళ రేపో మరి పొత్తు ప్రకటన తరువాత వాళ్ళకి చెప్పే చేశారంటున్నారు. వాళ్ళ సీట్లు వాళ్ళు కోరుకున్న స్థానాలు కాకుండా మిగతా వీళ్ళు ఈరోజు జాబితాలో ప్రకటించారంటున్నారు.
ఓకే.
అమిత్ షా చంద్రబాబుని కబురు చేసి ఢిల్లీ పిలిపించటం, ఈయన అక్కడికి వెళ్ళి చర్చలు జరపటం, ఇవన్నీ కళ్ళ ముందు ఉన్నాయి కాబట్టి పొత్తులోకి బీజేపీ వచ్చే అవకాశాలే స్పష్టంగా ఉన్నాయి. ఇప్పుడు రెండు పార్టీల సీట్ల ప్రకటనకే జగన్మోహన్ రెడ్డి ఇంత గంగ వెర్రులు ఎత్తిపోతుంటే రేపు బీజేపీ పొత్తు కూడా చేరితే ఇంకెలా ఉంటుందో సినిమా చూడాలి.
ఓకే, చూద్దాం సార్. మొత్తానికైతే టీడీపీ జనసేన లిస్ట్ రిలీజ్ చేశారు. చూద్దాం ప్రజలు ఎలా స్వీకరిస్తారు, లేదంటే వైసీపీ ప్రభుత్వం ఎలాంటి ముందడుగు వేయబోతుంది అనేది చూద్దాం sir. Thank you so much.
నమస్తే.